పండగ అంటే aganampudi, aganampudi అంటే పండగ అని చెప్పొచ్చు. నాకైతే మాత్రం నిజంగా aganampudi బొర్రమ్మ పండగ అయితే ఎంత బాగా జరుగుతుందని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయని విషయం. కానీ పండగ అయితే మాత్రం సూపర్ అంటే సూపర్గా జరుగుతుంది. ఇది day one video. Day one అమ్మవారిని ఊరు తీసుకొచ్చిన వీడియో. గుడి దగ్గర నుంచి ఊరు తీసుకొస్తారు. ఫైవ్ డేస్ నుంచి పండగ అయితే జరుపుతారు. డే వన్ అయితే సూపర్ అంటే సూపర్గా జరిగింది. ఫైవ్ డేస్ కూడా ఎంత బాగా జరుపుతారో. కానీ నేను వీడియోస్ అయితే కొన్ని కొన్ని తీసా, మొత్తం తీయక టైం కుదరక. ఇంక ఇదైతే అమ్మవారిని తీసుకొచ్చిన వీడియో. అదిగోండి అమ్మవారు. అమ్మవారిని అయితే తీసుకొచ్చిన నుంచి ఇంక రోజు ఘటం తిరుగుతూనే ఉంటుంది. ఇంకా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇదేమో ద్రౌపది వస్త్రాభరణం. ఇటువంటివి నైన్ ట్రాక్టర్స్ అయితే పెట్టారు, నైన్ అవతారమ్స్ అయితే పెట్టారు. ఇంకా పండగ అయితే మాత్రం ఎంత బాగా జరుగుతుంది అనేసి అయితే నేను ఎక్స్పెక్ట్ చేయని విషయం. ఇంకా మీరు స్టార్టింగ్ చూసారు కదా వెంకటేశ్వర స్వామి. ఇంక నేనైతే అతను ట్రాక్టర్ దగ్గర నుంచి అతను ఇంకా అవతారం తీసినంత వరకు అతని చుట్టూ తిరుగుతూనే ఉండేదాన్ని. ఎందుకంటే అతను చూస్తే నిజంగా వెంకటేశ్వర స్వామిని చూసినట్టుగా అనిపించింది నాకైతే, అంత బాగా అనిపించింది. మీరు ఎప్పుడైనా aganampudi బొర్రమ్మ పండగ చూసారో? చూస్తే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. బాయ్.